అందరికీ నమస్కారం. దీపపు కుందులలో వేసిన వత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంట్లో జరిగేది ఇదే. దీపం తేజస్సు తత్వానికి ప్రతీక. దీప ప్రజ్వల అనకుండా దీపారాధన అనడంలో ఒక పరమార్థం ఉంది. దీపాన్ని వెలిగించండి అని మన పెద్దలు చెప్పలేదు, దీపాన్ని పూజించండి అని మన పెద్దలు అన్నారు. దీపం పరబ్రహ్మ స్వరూపం, ఆత్మస్వరూపం, మనోవికాసానికి, ఆనందానికి, నవ్వులకు, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావిస్తారు. ఏ ఇంటిలో అయితే దీపం వెలుగుతుందో ఆ ఇంటిలో సకల దేవతలు కొలువై ఉంటారు. మరియు ఆ ఇంట Srimahalaxmi ప్రవేశిస్తుందని ఋగ్వేదం చెబుతుంది. అలాంటి దీపపు కుందులల్లో వేసిన వత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంట్లో ఏమి జరుగుతుందో మీకు తెలుసా? ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అసలు దీపారాధన ఎందుకు చేయాలి? దీపారాధన వెనుక ఉన్న అంతరార్థం ఏమిటంటే, దేహం అనే ప్రమిదలో ఆయుష్ అనే నూనె పోసి ఆత్మ అనే జ్యోతిని భగవంతునికి మనకు అందించాడు. ఇది ఎంతసేపు వెలుగుతుందో అంటే ఈ ఆయుష్ అనే ఆయిల్ ఉన్నంతసేపు నిలకడగా ఉంటాం. ఈ ఆయుష్ అనే ఆయిల్ తగ్గుకుంటూ పోతే ఈ దేహం కొండెక్కుతుంది. ఎక్కడ నుంచి అయితే వచ్చామో అక్కడికే లోపల జీవుడు చేరిపోతాడు. ప్రమిద అనేది దేహంగా మిగిలిపోతుంది. అలాగే ఈ లోపే మనం చేయాల్సిన సత్కారాలు చేయాలి. ఇదే దీపారాధన యొక్క అంతరార్థం. అయితే ఇంత విశిష్టత ఉన్న దీపారాధనలో అనేక మందికి అనేక రకాల సందేహాలు ఉన్నాయి. దీపం వెలిగించిన తర్వాత పూజ మధ్యలోనే దీపం కొండెక్కితే ఏం జరుగుతుంది? అలాగే వత్తులు పూర్తిగా కాలిపోతే ఏం జరుగుతుంది? ఇవే కాక ఇంకా అనేక సందేహాలు మదిలో మొదలవుతూ ఉంటాయి. ఇంటిలో ఎప్పుడు కూడా తన కుటుంబం వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ఇంటి యజమాని మాత్రమే దీపాన్ని వెలిగించాలి. ఇంటిలో వెలిగించే జ్యోతులు ఎల్లప్పుడూ కూడా తూర్పు ముఖంగానే వెలగాలి. అది మంగళదీపం, ఈశ్వర స్వరూపం. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆ దీపాలుగా ఉన్నారు. త్రిమూర్తుల స్వరూపమైన ఈ దీపాన్ని వెలిగించే కుందికి పసుపును కానీ గంధంను కానీ పెట్టి కుంకుమ బొట్టు పెట్టి కానీ దీపం వెలిగించాక దీపం వద్ద కొన్ని అక్షింతలు కానీ పువ్వులు కానీ ఉంచాలి. ఎందుకంటే ఇది మంగళకరమైన దీపం కాబట్టి. మనం దీపం వెలిగించి పూజ మధ్యలో ఉండగానే లేదంటే పూజ తర్వాతను ఒకసారి నూనె ఉండగానే గాలికి దీపం కొండెక్కుతుంది. అలాంటప్పుడు చాలా అశుభంగా భావిస్తాం, టెన్షన్ పడిపోతూ ఏమవుతుందో అని. కానీ అలా భయపడాల్సిన అవసరం లేదు. భగవంతుని మనసారా ఒకసారి నమస్కరించుకొని నీవే మాకు దిక్కు, రాబోయే సమస్యల నుండి మమ్మల్ని నీవే కాపాడు తండ్రి అని ప్రార్థించి ఆ వత్తిని మార్చి కొత్త వత్తి వేసి మళ్ళీ దీపాన్ని వెలిగించాలి. ఇక వత్తులు పూర్తిగా ఆహుతి అయిపోతే ఏమవుతుందో అని గాబరా పడిపోకండి.
ఇది శుభ సంకేతం. దీనివల్ల మన ఇంట్లో అంతా మంచి జరుగుతుంది, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. దీనివలన ఎటువంటి చెడు జరగదు. మనం దీపాన్ని వెలిగించి దేవునికి సమర్పిస్తాం. అందులో వేసిన వత్తులు పూర్తిగా ఆహుతి అయితే దేవుడు మన భక్తిని సంపూర్ణంగా స్వీకరించాడు అని భావించండి. అంతా శుభమే జరుగుతుంది. ఇందులో ఉన్న సమస్య ఒకటే, పూర్తిగా ఆహుతి అయితే ప్రమిద మొత్తం నల్లగా అవుతుంది. శుభ్రం చేయడం కొంచెం కష్టం అంతే. అలా నల్లగా అవ్వకుండా ఉండాలంటే దీపం వెలిగించే ముందు నూనె పోసి అందులో వత్తులను వేసి వత్తి మధ్యలో అంటే సగం భాగం వద్ద ఒక రూపాయి నాణాన్ని ఉంచండి. ఇలా చేయడం వల్ల నాణెం ఉన్నంత వరకు మాత్రమే వత్తి ఆహుతి అవుతుంది. ప్రతిరోజు కుందితో పాటు ఆ నాణాన్ని కూడా శుభ్రపరిచి మళ్ళీ ఉపయోగించవచ్చు. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. Thank you, thanks for watching.